మీరు పిల్లల మీద కోపడ్డం అది వాళ్ళ మీద ఉన్న కోపం కాదు పద్మ పరిశ్రమలోనే అడ్డదారిలో అడుగుపెట్టి అందులో కురిగిపోయినందుకు నా మీద నాకున్న కోపం నా జీవితాన్ని నీకు మార్చుకోలేను కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి తుపాకులకి రక్తానికి రక్షసత్వానికి చావడానికి చప్పుకోవడానికి దూరంగా బ్రతకాలి ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నా శాంతిసుకోలేని జీవితాలు వాళ్ళవి కాకూడదు వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి అది నా కళా కోరిక అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది బొమ్మతో బొమ్మతోక్యం తెలిసినా దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది శివాజీ సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదని ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నా తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కళను నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి థ్యాంక్స్ చెప్తున్నాను శివాజీ థ్యాంక్ యూ డాడీ నాకు చదువు రాదునేగా చదువు రప్పదే అమ్మా ఇంకొంత బొట్టు పెట్టుకుంటావుగా అలానే వేరు మీద ఇంకేసుకుని కసా నిన్ను డాడీ సంతకం చేయువా డాడీ తర్వాత వచ్చేస్తాను టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే కన్స్ ఉంటాయని మరి నా దగ్గర కన్ను ఉందంటమ్మా నాన్న పోలీసా దొంగ చెప్పమ్మా నాన్న పోలీస్ దొంగ మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న ఈ విషయం ఎవరికీ తెలియకూడదు చివరికి మనకు కూడా అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు డాడీ మీ సిఐడి ఆఫీసర్ ఏంటంటే కదా ఎంప్రాయిడ్ ఆఫ్ యూ డాడీ ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకు పంపద్దు నార్త్ ఇండియాకి పంపని చెప్పగా ఎస్ సార్ ఇక్కడే అమ్మేవరకో మన కుర్చీ కింద మనమే కుంపడి పెట్టుకున్నట్టు అవుతుంది నిజమే గుడ్ మార్నింగ్ ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు ఏం లేదు గురు ప్యాకెట్ లో ముక్కలు రేసుల్లో గుర్రాలు బాగా మోసం చేశాయి అందుకే అర్జెంటుగా ఓ పాతి లక్షలు కావాలి నీకు ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా ఏదో మీ అన్నగాడు అడ్డదారిలో జడ్జి అయ్యి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక హే మాది మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా పాతి లక్షలు నాకు ఇచ్చాయి లేదనుకో లేదనుకో ఏం చేస్తావరా ప్రెస్ మీట్ పెడతాను మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను ఎలా తయారవుతున్నాయి ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని సిగరెట్లు విస్కీ బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా ఈ హేమాద్రి చాక్లెట్ పేరే హీ బ్యాట్ రా వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు అర్థమైందా దీంచాయి రహీమ్ నీ భార్య గుండె నొప్పి తగ్గిపోయిందా తగ్గింది సార్ ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సార్ నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి శివాజీ బాబు నువ్వు బడా దిల్దార్ आदमी నిన్ను నిను నమకు నాలోకి ఆకలని చేజ్ సహాయం చేస్తావు. అందుకే ఆ అల్లా ని బาระ బిడ్డల్ని మంచిగా చూస్తాడు. రహీమ్ కరప్ట్ యూసఫ్ నీ నమాజ్ కు టైం అయింది. నువ్వు మసీద్ కి వెళ్ళు నేను ట్రై చేస్కేల్తాను. అల్లాహ్ వల్ స్కూల్లో అల్లాహ్. వెరీ పాస్ జూనియర్ పూకి టీమ్ కి కెప్టెన్ చేశారు. వెరీ గుడ్. బేబీ నమస్తే శివాజీ గారు నమస్తే ఎవరి పాప ఏం జరిగింది రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది ప్లీజ్ చెకప్ డాక్టర్ సేమ్ కేస్ సిస్టర్ ఈ పేషెంట్ త్వరగా జనరల్ బాడీకి తీసుకురండి ఓకే డాక్టర్ డాక్టర్ బిడ్డగా నొరగలు పడి ఉంటే ఈ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారు ఏమిటి ప్లీజ్ చూడండి సార్ పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బా సార్ పిల్లలు ఆ చాక్లెట్స్ బానిసలు ఇవ్వడానికి వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం విషయం పోలీసులు పుట్టివచ్చు అంత ధైర్యం ఎవరికి ప్రాణం అంటే ఎవరికైనా తీపేగా మాట్లాడేది ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ అనుకున్నారు మీదే మీ శోభనాద్రి గారి మీ హేమాద్రిది హేమాద్రి నాలుగో నెంబర్ కూడా స్టాక్ చెక్ చేస్తున్నారు ఫోన్ చేయమంటారా సార్ లోపలికి ఎవరిని రాని హేమాద్రి హలో శివాజీ ఏం కావాలి వెంటనే ఈ ఫ్యాక్టరీ మూసేయడం కావాలి నువ్వు చెప్పిన పని చేయడానికి నీ చేతి కింద మనిషిని కాదు నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని నీకు చిన్న బాస్ని ఈ పాపం తిరిగిన దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది చాక్యులెట్ తిరిగి ఆసుపత్రి పాలవుతున్నారు నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం హక్కు నీకు లేదు వెంటనే వీటి తయారీ ఆఫ్ చేయి ట్రైన్ యాక్సిడెంట్ లో జనాలు చచ్చిపోయారని ట్రైన్లో ఆపేయడం పిచ్చి పని కాదా ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడించి బయలుదేరు జస్ట్ మనసి వాళ్ళు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సు వచ్చిందిరా శివాజీ నువ్వు ఆ గొడవ తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పని చేశావు ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యు థ్యాంక్ యూ డాడీ అది యాక్సిడెంట్ లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి వెళ్ళు అలాగే నేను అన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా నన్ను తిట్టిన దానికంటే ఆ శివాజీ గారిని పొగిడినందుకే నా బాధ అవున్లే నీకు నాకంటే వాడంటేనే ఇష్టం ప్రేమ అదేం మాటలరా విశ్వాసంగా ఉన్నంత మాత్రం నాకు కన్నబిడ్డ కంటే ఎక్కువ నా మాట విను వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాడిని దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురాధ లోకంలో ఏ అయినా ప్రేమించేది నా అన్నదాన్ని నా రక్తం పంచుకు పుట్టావు నీకంటే నాకెబ్బరూ ఎక్కువ కాదురా